అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ మది మెచ్చిన చెలి. ఇంటికెళ్ళిన అంజలికి ఎదురుగా ఉన్న పర్సన్ని అలాగే చూస్తూ ఉండిపోయింది. అమ్మా అంజు, రామ్మా అంటూ పిలిచింది హైందవి. ఆమె ఎక్కువ పరిచయం లేదు కాబట్టి చిన్నగా నవ్వి లోపలికెళ్ళింది. నమస్తే ఆంటీ అంటూ నమస్కారం పెట్టింది అంజు. నమస్కారం అమ్మా, ఎలా ఉన్నావు తల్లి? బాగున్నానా ఆంటీ. నువ్వు మా ఇంటికి వచ్చిన రోజు నేను చాలా సంతోషపడిపోయాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే నీతో కాసేపు ఉండిపోదామని వచ్చాను అనగానే చిన్నగా నవ్వింది అంజు. సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, నీకోసం కాఫీ పెడతాను. అయ్యో పర్వాలేదండి, నేనే పెట్టుకుంటాను. ఏ నేను పెట్టకూడదా? అలాంటిదేం లేదు, కానీ మీకు శ్రమ ఎందుకు? ఇందులో శ్రమేం లేదు, కానీ ముందైతే నువ్వెళ్ళు అంటూ పంపించింది. ఈయన గారు ఎక్కడా కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళారు అంటూ అటూ ఇటూ చూస్తోంది. తన రూమ్లో కానీ ఉన్నాడా అని అంజలి చూపులని పసిగట్టిన హైందవి, ఏంటమ్మా అలా చూస్తున్నావు? వాణ్ణి వెతుకుతున్నావా? వాడు ఇంకా ఇంటికి రాలేదమ్మా అనింది. అంటే ఆయన గారి పర్మిషన్ లేకుండానే ఈవిడ గారు ఇంటికొచ్చారా? వచ్చాక ఏం గొడవ చేస్తారో అనుకుంటూ తన రూమ్కి వెళ్ళిపోయింది అంజు. అంజలి వచ్చేసరికి కాఫీ కప్స్తో ముందుంది. హైందవి, మీకెందుకండి శ్రమ? ఇందులో శ్రమేముంది కానీ కూర్చో అంటూ అంజుని కూర్చోబెట్టి తన పక్కన కూర్చుంది హైందవి. నువ్వేం అనుకోకపోతే నిన్నొకటి అడగాలనుంది అనింది. ఏంటండి? అసలు నువ్వు సన్యాసిగా ఎందుకు మారావు అని అడిగింది. ఏం చెప్పాలో అర్థం కాక తల కిందకి దించింది అంజు. చెప్పకూడదా? చెప్పకూడనిదైతే ఏం చెప్పొద్దులే అంటుంటే, అయ్యో అదేం లేదండి, కానీ నా గతం చెప్పి నా మీద సింపతి చూపిస్తే నాకు నచ్చదు, అందుకే నా గురించి ఎవరికీ చెప్పను అంటున్న అంజు మాటలకి సరేనమ్మా నీ ఇష్టం అంటూ ఆమె తల నిమురుతున్న హైందవిని చూసి నొసలు చిట్లించాడు హర్ష. ఎవరో వచ్చిన ప్రెజెన్స్ తెలుస్తుంటే తల పక్కకు తిప్పి చూసింది అంజు. ఎర్రగా మారిన కళ్ళతో కోపంగా చూస్తున్నాడు హర్ష. అర్థమైపోయింది అంజలికి ఇప్పుడేం రచ్చ జరుగుతుందో అని. భయం భయంగా హైందవిని చూసింది. ఏమైందమ్మా, ఇప్పటి వరకు బానే ఉన్నావుగా, అలా చూస్తున్నావు అంటూ హర్షని హైందవిని మార్చి మార్చి చూస్తున్న అంజలి ఎటువైపు చూస్తుందో అటు చూసింది. ఎదురుగా కొడుకుని చూసి సంతోషంతో హర్ష వచ్చేసావా నాన్న అని పరిగెత్తుకుంటూ కొడుకుని హత్తుకోబోతే స్టాప్ there అన్నాడు బేస్ వాయిస్లో. అతని గొంతులో గంభీరత్వానికి ఉలిక్కిపడి అక్కడే ఆగిపోయింది.
ఇందు కొడుకుని అయోమయంగా కంగారుగా చూస్తోంది. ఎందుకొచ్చావు అన్నాడు స్థిరంగా. అదేంటి నాన్న, నా కొడుకు దగ్గరికి నేను రాకూడదా? కొడుకా? ఎవరికి కొడుకు? ఎవరు కొడుకు అన్నాడు సీరియస్ టోన్లో. కొడుకు మాటలకి ఒక్కసారిగా అలాగే చూస్తూ ఉండిపోయింది. తెలియకుండానే ఆమె కళ్ళు చెమ్మచేరాయి. అదేంటి నాన్న అలా అన్నావు? నేను నీ తల్లిన్రా. అచ్చా, ఇప్పుడు గుర్తొచ్చాడా ఈ కొడుకు? వెళ్ళి మీ ఆయనకి సపర్యలు చేసుకోండి. తమరిక్కడికి వచ్చారని తెలిస్తే మిమ్మల్ని ఇంట్లో నుండి గెంటేసినా గెంటేస్తాడు. ఇంకోసారి ఆ ఇంటికి ఈ ఇంటికి సంబంధాలు కలపకు. దయచేసి ఇక్కడి నుండి వెళితే మేము మనశ్శాంతిగా ఉంటాం. హర్ష అనింది బాధగా. Just shut up. ఏంటి తమరు బాధపడితే ఇంట్లోకి రానిస్తానని అనుకుంటున్నావా? ఆ రోజు ఒక సదరు ఆడపిల్లని నీ కూతురు లాంటిదాన్ని అన్నేసి మాటలంటున్నా కానీ ఒక్క మాట అయినా నీ భర్తకి ఎదురు మాట్లాడావా? తనేం పాపం చేసింది? నేను తీసుకొస్తేనే ఆ ఇంటికొచ్చింది. ఆ విషయం నీకు కూడా తెలుసు. ఎందుకు తనని అన్నేసి మాటలు అంటున్నా కూడా సపోర్ట్ చేయలేకపోయావు? ఆయన గారు కూల్ అయిపోయారా? ఆఫీస్ ఇబ్బందుల్లో ఉందని మళ్ళీ నన్ను ఇంట్లోకి పిలవడానికి నిన్ను రాయబారంగా పంపించాడా? నాకు ఏ ఆఫీస్లొద్దు, ఏ మనుషులు వద్దు. ఎప్పుడైతే నా దాన్ని అవమానించి బయటకి గెంటేశారో అప్పుడే ఆ క్షణమే ఆ ఇంటితో నాకు ఎలాంటి సంబంధం లేదు, తమరు దయచేయొచ్చు అని సీరియస్గా చెప్పి అక్కడి నుండి వెళ్తుంటే హర్ష అనింది అంజు. మొదటిసారి ఆమె నోటి వెంట అంత మృదువుగా అతని పేరు పెట్టి పిలుస్తుంటే ముందుకు అడుగేసేవాడల్లా అక్కడే ఆగిపోయాడు. ఎంత కాదనుకున్నా తను మీ అమ్మగారు, అలా మాట్లాడొచ్చా? తప్పు కదా అంటున్న అంజలిని వెనక్కి తిరిగి shut up, don't you dare tell me. ఒకరితో చెప్పించుకునే స్టేజ్లో నేను లేను. ఇంకోసారి ఎవరిని పడితే వారిని ఆహ్వానిస్తే మాత్రం హర్ష మరో రూపం చూస్తావు అని హార్డ్గా చెప్పి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్తున్న కొడుకుని బాధగా చూసింది. సారీ అమ్మా, ఇంకోసారి మిమ్మల్ని డిస్టర్బ్ చేయను, వస్తాను అంటూ వెళ్తుంటే, అయ్యో నాకు సారీ చెప్పడం ఏంటి? మీ కొడుకు గురించి నాకంటే మీకే బాగా తెలుసు, తప్పకుండా ఆయన మారుతారు, మీరు బాధపడకండి, అదే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది హైందవి. అంజు వెళ్తున్న ఇందుని బాధగా చూసింది. తల్లి లేక నేను బాధపడుతున్నాను, ఈయన గారు కన్న తల్లిని అలా బాధ పెడుతున్నారు ఏంటో అనుకుంటూ ఇప్పుడు ఆయన గారిని కదిలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో, సైలెంట్గా ఊరుకుంటే బెటర్ అనుకుంటూ ఈరోజు చెప్పిన లెసన్స్ని రివైండ్ చేసుకోవాలని బుక్స్ ఓపెన్ చేస్తుండగా, ఇంట్లోకి ఎవరిని పడితే వారిని ఆహ్వానిస్తావా ఇడియట్ అన్న వాయిస్ వినిపించగానే ఉలిక్కిపడి తల తిప్పి చూసింది.
నేనేం ఆహ్వానించలేదు. మీ అమ్మగారే నేను వచ్చేసరికి గుమ్మం దగ్గర నిలబడింది. ఇంట్లోకి రమ్మని కూడా నేను చెప్పలేదు. ఎందుకంటే ఇదేమైనా నా ఇల్లా తనకి పర్మిషన్ ఇవ్వడానికి? ఆవిడ కొడుకు ఇంట్లోకి రావడానికి ఆమెకి హక్కుంటుంది, కానీ చెప్పడానికి నేనెవరు అంటున్న అంజలిని షార్ప్గా చూస్తూ, హే స్టాప్ it nonsense. ఇది నీ ఇల్లు కాదని ఎవరన్నారు? ఇది నా ఇల్లు అని మీరెలా చెబుతారు? నేనేమైనా కష్టపడి కట్టించానా? మీరెవరో కట్టించుకున్న ఇంట్లో నేనుంటున్నాను. కానీ అంజలి, తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? లేదండి, మీతో తెలివిగా మాట్లాడే అంత తెలివి నాకెక్కడుంది అనింది. ఆమె మాటలకి అసహనంగా చూస్తూ. ఎప్పుడొచ్చాడో తెలీదు, ఆమె బుగ్గలు గట్టిగా వత్తిపట్టి, ఏంటే నాటకాలు చేస్తున్నావు? ఇది నీ ఇల్లు, కేవలం నీకు మాత్రమే సొంతం. ఎక్కువ చేయకు, ఎక్కువ మాట్లాడకు. ఇంకోసారి ఈ ఇంట్లోకి నా పర్మిషన్ లేకుండా గాలి సోకినా నేను సహించలేను అంటున్న అతని చేతిని విసిరుకొట్టి, ఇప్పుడే కదా నా ఇల్లు అన్నారు, మళ్ళీ మీ పర్మిషన్ ఎందుకు? నా ఇంటికి ఎవరైనా వస్తారు, ఎవరైనా మాట్లాడతారు. ఆహా, మాటలు బాగానే నేర్చావే. సరే కానీ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెయ్యి అన్నాడు. కళ్ళు చిన్నవి చేసి చూస్తోంది. నువ్వు అంటే ఎవరు? ఎవరు అంటే ఎలా చెబుతారు? మనిషిని అనింది. లేదు, ఈ హర్షగాని ప్రాపర్టీ. 3 నెలల పాట అనింది విరక్తిగా నవ్వుతూ. అవును, నువ్వు నా దగ్గర ఉన్నన్ని రోజులు నా ప్రాపర్టీనే. మరి తర్వాత? అందుకే కదా డాక్టర్ని చదివిస్తున్నాను. తర్వాత నిన్నెవరు నాలాగా చూసుకునే అవసరం నీకుండదు. నువ్వే సాటి మనిషికి సాయం చేసే రేంజ్కి ఎదుగుతావు అంటుంటే ఇంకేం మాట్లాడలేదు అంజు. సరే కానీ ఈరోజు కాలేజ్ ఎలా గడిచింది అన్నాడు సోఫాలో కూర్చుంటూ. బాగానే గడిచింది అనింది. నచ్చిందా కాలేజ్ అన్నాడు నార్మల్గా. అతడి వేరియేషన్కి షాక్ అవుతూ నచ్చింది అన్నట్లు తలూపింది. ఎవరితో అతిగా ఫ్రెండ్షిప్ చేయకు, ఎక్కువగా ఎవరిని అస్సలు నమ్మకు. ఏ పని చేసినా నాకు చెప్పే చేయాలి, నాకు తెలియకుండా ఏం చేయకూడదు అని చెబుతుంటే, అంటే ఒక కీలుబొమ్మలాగా మీరేం చెబితే అలా ఆడాలన్నమాట. ఓకే ఆల్ రైట్, ఆడతాను, కానీ ఇంకో 3 మంత్స్ మీ దగ్గరుంటాను. తర్వాత నన్ను ఎవరు చదివిస్తారు? అదేంటి, నేను ఎంబీబీఎస్ నేనే చదివిస్తానని చెప్పా కదా, అందుకేగా కాలేజ్లో జాయిన్ చేసింది. మరి 3 మంత్స్ వరకు మీరు చెప్పిన మాట వినాలి అంటున్నారు, తర్వాత ఏం చేయాలి? ఎక్కడుండాలి? నేనేం జాబ్ చేయట్లేదు కదా నా నీడ్స్ నేను తీర్చుకోవడానికి. చెప్పానుగా ఈ ఇల్లు నీదే అని, ఇందులోనే ఉండు, నేనే ఎక్కడికైనా వెళ్ళిపోతాను. ఇది నీ ఇల్లు, నీ కాలేజ్ ఫీ గురించి నువ్వేం ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు డాక్టర్ అయ్యే వరకు నీ నీడ్స్ నేను చూసుకుంటాను. మరి నా కోసం వాళ్ళ అమ్మగారితో ఎందుకు ఫైట్ చేస్తున్నారు?
నా కోసం వాళ్ళ పేరెంట్స్ని ఎందుకు వదులుకుంటున్నాడు? ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోయేదాన్ని నా కోసం ఎందుకంతా చేస్తున్నాడో అడిగితే ఏం చెప్పడు. చూద్దాం నా జీవితం ఎలా మలుపు తిరుగుతుందో. ఆలోచనలో నుండి బయటకు వచ్చి తన బుక్స్ తీసుకొని అతనికి ఎదురుగా కూర్చోవడం ఇష్టం లేక రూమ్కి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టి ఒళ్ళోకి లాక్కున్నాడు హర్ష. ఉలిక్కి పడింది అంజు. ఎక్కడికి వెళ్తున్నావు బేబీ? నేను ఇక్కడ కూర్చుంటే నేను చదువుకోవాలి, ప్లీజ్ నన్ను వదలండి అనింది. నో, నేను వదలను, మార్నింగ్ నుండి చాలా మిస్ అయ్యాను అంటూ ఆమె మెడపైన పెదవులు తాకిస్తుంటే ఒళ్ళు జల్లుమన్న ఫీలింగ్. ప్లీజ్ అనింది కష్టంగా. దేనికి ప్లీజ్ అన్నాడు ఆమె చెవి తుమ్మెదని మునిపంటితో కొరుకుతూ. అతని స్పర్శకి ఒంట్లో చిన్నగా ప్రకంపనలు. కానీ ఇంతకుముందు హర్ష మాట్లాడిన మాటలు గుర్తొచ్చి అతని మాయ నుండి బయటకొచ్చి హర్షగారు లీవ్ అనింది. అబ్బో పిలుపు మారింది. మిమ్మల్ని ఒకటి అడగాలి. ఏంటది? ఆమెను అతనికి అభిముఖంగా కూర్చోబెట్టుకొని అడిగాడు. మీరు మీ లైఫ్లో టైంకి ఎంత వాల్యూ ఇస్తారో నాకు తెలుసు, బట్ నా కోసం మీరు ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. 4 రోజులు మీతో ఉండి వెళ్ళిపోయేదానికోసం మీ గోల్ని ఎందుకు వదులుకుంటున్నారో అస్సలు అర్థం కావట్లేదు. అయినా నా గమ్యం ఎటువైపో తెలియని ఒక అనామకురాలిని ఎందుకు చదివిస్తున్నారు, ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నారు? మీకు లాభం లేనిదే ఏ పని చేయరని తెలుసు, బట్ నా కోసం ఎందుకు ఇలా మీ టైం మీ మనీ వేస్ట్ చేస్తున్నారు? నేను మీకేమవుతాను, మీరు నాకేమవుతారో అని అడుగుతుంటే హర్ష అంజలిని అలాగే చూస్తూ ఉన్నాడు. చెప్పండి, మీ మనసులో ఏముందో నాకు ఇప్పుడే తెలియాలి. ఇదో పెద్ద గండికోట రహస్యం అనుకుంటున్నావా తెలియకుండా ఉండడానికి? నువ్వు అన్నావుగా నేను ఎవరి కోసం 1 సెకండ్ కూడా వేస్ట్ చేయను అని, నీకోసం అలా చేస్తానని ఎలా అనుకుంటున్నావు అనగానే ఒక్కసారిగా గుండెల్లో కలుక్కుమంది అంజలికి. మరిదంతా ఏంటి అనింది అంత దగ్గరగా ఉన్న హర్షని చూపిస్తూ. ఏంటో చెప్పనా, ఇదంతా నా ఎనర్జీ బూస్టప్. నేను పైకి ఎదగడానికి ఇదొక ఎంకరేజ్మెంట్. నీ స్పర్శ నన్ను ఎంత ఎంకరేజ్ చేస్తుందో తెలుసా? ఇప్పుడే ఈ క్షణమే వరల్డ్ నెంబర్ 1 బిజినెస్ మ్యాగ్నెట్ అని పేరు తెచ్చుకోవాలి అనిపించేంత. ఆల్రెడీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిపోయింది. ఇలా నీ స్పర్శలో నాకు బూస్టప్ ఇస్తుంటే బిజినెస్లో ముందుకు దూసుకెళ్ళిపోతాను. నీ డాక్టర్ కోర్స్ అంటావా? నీకు హాస్పిటల్ కట్టించాలి అనుకుంటున్నాను. ఎందుకు? మనీ వేస్ట్ చేయరు కదా. మీరు నా కోసం ఇంత మనీ ఎందుకు వేస్ట్ చేస్తున్నారు? నా మీద ఎలాంటి ఫీలింగ్స్ లేనప్పుడు?
లాజిక్స్ ఏం లేవు. నీ హాస్పిటల్ మీద ఇన్వెస్ట్ చేస్తే హాస్పిటల్ మీద ప్రాఫిట్ వస్తుందిగా అనగానే ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు చిమ్మాయి అంజలికి. అసలు ఆయన మీద నేను ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నానో, ఇదంతా చేస్తుంది బిజినెస్ కోసమా ఛా అనుకుంటూ అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తుంటే what happen అన్నాడు. మీరు నిజంగా బిజినెస్ మ్యానే తెలుసా అనింది. ఆ విషయం నాకు తెలుసు, కొత్తగా ఎందుకు చెబుతున్నావు? ఏం లేదండి అంటూ అతనికి నమస్కారం చేసి నన్ను వదలండి, నాకు వర్క్ ఉంది చేసుకోవాలి. వెళ్ళిన మొదటి రోజే బుక్స్ మీద పడితే ఇంకో 1 ఇయర్ వరకు అవి ప్రాణంతో ఉంటాయా అన్నాడు హర్ష చిలిపిగా. నవ్వలేదు అంజు. అలా అని కోపంగా కూడా లేదు, నార్మల్గా వింటోంది. ఇలా బ్లాంక్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తే ఏమనుకోవాలి అన్నాడు. మాట్లాడలేదు. వెరీ గుడ్, నీకు స్టడీ మీద బాగా ఇంట్రెస్ట్ ఉందని అర్థమవుతోంది. ఇలాగే చదివితే నువ్వే టాపర్ అవుతావు. ఎలాగో టాపర్ అవుతావు కదా, మార్నింగ్ నుండి నాలుక పీకేస్తోంది అంటూ ఆమె మోముని అతని దోసిట్లోకి తీసుకొని అంటుంటే పిచ్చి చూపులు చూస్తూ ఉంది అంజు. ఏంటలా చూస్తున్నావు అంటూ నవ్వాడు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది, నాకు ముద్దు కావాలి అని ఇండైరెక్ట్గా అడుగుతున్నాను. గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది. నువ్వలా ప్రతిదానికి షాక్ అవుతే ఎలా చెప్పు? నేనొకటి అడుగుతాను, మీకు కోపం రాదుగా? ఏంటది? ఇప్పుడు నేను ముద్దులు హగ్గులు, రేపు నా శరీరం ఇవిస్తే మీరు నాకు చదువుని భిక్షగా ఇస్తున్నారా అన్న నెక్స్ట్ సెకండ్లో ఆమెను వదిలి దూరం జరిగాడు హర్ష. అతను హర్ట్ అయ్యాడని అర్థమవుతుంది అంజలికి. నువ్వు ఇంకో క్షణంలో నా కళ్ళ ముందుంటే ఏం చేస్తానో నాకే తెలీదు, పో ఇక్కడి నుండి అంటూ అరిచాడు. అతను పరిచయమైనప్పటి నుండి ఎప్పుడూ ఇంతలా భయపడలేదు అంజు. అతని వాయిస్కి వెన్నులో వణుకు పుడుతుంటే అక్కడే ఉంటే ఏం చేస్తాడో అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.